సాంఘిక సంస్కర్త, విద్యా ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని గ్లోబల్ యువతరం ఫౌండేషన్ మరియు బీసీ సంఘం ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో సింధు జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. హైదరాబాద్కు చెందిన 10 మల్టీనేషనల్ కంపెనీల టెక్ మహీంద్రా, ఎబుక్యాస్, Apollo pharmacy, Sriram chits, Vijaya diagnostic, Mediplus, Muthoot finance, Marvel Biochem, federal bank of India HR కోఆర్డినేటర్లు పాల్గొన్నారు. తాండూరు మరియు చుట్టుపక్కల ప్రాంతం నుండి దాదాపుగా 300 పైగా నిరుద్యోగులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. 86 మందికి పైగా నిరుద్యోగులకు వివిధ కంపెనీలలో జీవైఎస్ మరియు బీసీ సంఘం ప్రతినిధులు నియామక పత్రం అందజేశారు. అంతకుముందు మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి మెగా జాబ్ మేళాను ప్రారంభించిన బీసీ జాతీయ కార్యవర్గ సభ్యులు, తాండూరు నియోజకవర్గ కందుకూరి రాజకుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మహాత్మా జ్యోతిరావు పూలేని ఆదర్శంగా తీసుకొని యువతకు జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో మరిన్ని కంపెనీలతో జాబ్ మేళాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్లోబల్ యువతరం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మంబాపూర్ విజేందర్, కార్యదర్శి అరుణ్ రాజ్, అంబేద్కర్ కళాశాల కరస్పాండెంట్ రంగారావు, ప్రముఖ వ్యాపారవేత్త నితిన్ సోమని, రాష్ట్ర బీసీ నాయకులు సయ్యద్ Sukur, chief recruitment officer Y Ramesh, విద్యావంతులు పర్యాద రామకృష్ణ, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బసవరాజ్, యువ నాయకులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి డిగ్రీ అయితే టెక్ మహీంద్రా అండ్ ఎబిక్యాష్ కానీ, తదుపరి విజయ డయాగ్నోస్టిక్స్ వాళ్ళకి ఎంఎల్టీ మరియు పీజీడీసీఏ ఉన్నట్లయితే అది ఒక అడిషనల్. బయట ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు. ధన్యవాదాలు సార్. ఇటీ జాబ్ మేళా కార్యక్రమానికి సమయం ఇచ్చి ఈ వయసులో కూడా నవ యువకుడిగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌరవనీయులు.
ఈరోజు జాబ్స్ ఇవ్వడానికి హెచ్ఆర్ టీమ్ ని కోఆర్డినేట్ చేసుకుని వచ్చిన why Ramesh sir గారిని సన్మానించాల్సిందిగా రాజ్ కుమార్ అన్న ఆహ్వానిస్తా ఉన్నాం. హెచ్ఆర్ టీమ్ అందరూ దయచేసి వేదిక దగ్గరకు వచ్చినట్లయితే జగన్ సార్ మరియు స్నైడర్ కంపెనీ డిఫరెంట్ హెచ్ఆర్స్ మనకి ఇక్కడ వేదిక దగ్గరకు వచ్చినట్లయితే ముఖ్య అతిథుల చేత సన్మానం ఉంటుంది. దయచేసి రావాల్సిందిగా విజ్ఞప్తి. హెచ్ఆర్ టీమ్ దయచేసి రావాల్సిందిగా విజ్ఞప్తి. Ramesh sir, on to Ramesh sir, మీరు హెచ్ఆర్ టీమ్ ని check check.
Hello, తాండూరులో ఉంది, హైదరాబాద్ లో ఉంది. సో మీకు లోకల్ గా కూడా జాబ్ అవకాశాలు ఇచ్చే కంపెనీ ఇది Muthoot finance. Okay, inter degree నుంచి అప్ టు సో మెడ్ ప్లస్ నుంచి మనకి అలాగే మనకి ఫాక్స్.
Thank you Ramesh sir. మరో రిక్రూటింగ్ ఆఫీసర్ నరేష్ సార్ గారు, నరేష్ సార్ గారిని సన్మానించాల్సిందిగా అలాంగ్ విత్ రమేష్ సార్ వచ్చినారు. వారికి కూడా ధన్యవాదాలు. గత 10 రోజుల నుంచి కాంటాక్ట్ లో ఉండి రమేష్ సార్తో నాతో కోఆర్డినేట్ చేస్తున్న వ్యక్తి, వారికి ధన్యవాదాలు. వారికి ధన్యవాదాలు. హెచ్ఆర్ టీమ్ ని ఒక్కసారి వారి కంపెనీస్ గురించి ఇంట్రడక్షన్ ఇవ్వవలసిందిగా.
మహనీయుడు అన్న అని నేను చెప్పుకుంటాను. ఎందుకంటే అన్న జయంతి రోజు ఏం జరిగింది? కంటి శిబిరం చేసినాం. తర్వాత అన్న ఏం చేస్తున్నా అంటే, అన్నకు ఈ జాబ్ మేళా, ఈ కంటి శిబిరాలు, ఈ బీసీ శిబిరాలు పెట్టాలి, వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ అందిస్తున్నా, కానీ వాళ్ళు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు విజయాన్ని. ఒక 4-5 సార్లు ప్రస్తావన చేసింది అన్నమాట. అంటే వాళ్ళకు ప్లాట్ఫామ్ ఇస్తున్నా, అంటే మండల అధ్యక్షులను లేకపోతే నియోజకవర్గ అధ్యక్షులను, అది కరెక్ట్ అయ్యింది. ఇంకొక విషయం ఏంటంటే, అన్న విశాల్ మార్ట్ ఎంతమంది తెలుసు? తాండూరు విశాల్ మార్ట్, మెగా విశాల్ మార్ట్.
ఖచ్చితంగా కనీసం 1-2 ఇయర్స్ అన్న ఆయన 200 సంవత్సరాలు వచ్చేటప్పుడు కన్నా మనం పండగ చేసుకోవాలి. అది విగ్రహంతో నా మనస్సాక్షి, నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే ఈరోజు మన కళాశాలలో జాబ్ మేళాకు సంబంధించిన ఎందరో వచ్చారు. మీరు మీ జాబుని పొందడానికి ప్రయత్నం చేయాలి.
విద్య పొందడం ఎంతో కష్టంతో కూడుకున్న విషయం. దానికంటే ఎన్నో రెట్లు ఉద్యోగం పొందడం అంతకంటే కష్టమైన విషయం. ఏ జాబ్ వచ్చినా మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ నా మనోళ్ళు మనవరాళ్ళు అని అనుకుంటారు. ముఖస్థుతి కాదు, మీరు చాలా సంతోషకరమైన విషయం. దాంతోపాటు విద్య కోసం ఇంకా గొప్ప విషయం. జాబ్ పొందిన వాళ్ళందరూ చాలా సంతోషపడాలి. జాబ్ పొందని వాళ్ళు కూడా జాబ్ నెక్స్ట్ టైం ఆ పై ఇచ్చాడు ఎప్పుడన్నా జాబ్ సంపాదించడానికి మిమ్మల్ని చూసి మీ కుటుంబాలలో, మీ గ్రామాలలో, మీ పట్టణం అయితే మీ బంధువులలో వాళ్ళందరూ మిమ్మల్ని చూసి గర్వపడాలి, గర్వపడాలి. మీరు ఉద్యోగం వెనకట నేను నా స్వ విషయం కొంచెం చెప్తాను. నేను చదువుకునే రోజుల్లో నేను బాగా ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ పరిస్థితి నుంచి వచ్చాను. ఎడ్యుకేషనల్ జీరో, మా ఊరు మొత్తం మీద చదువుకున్న వాళ్ళు సున్నా. ఆ రోజుల్లో.
ఈ మార్కెట్లో వచ్చిన వాళ్ళు సార్ వాళ్ళకి కూడా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నెక్స్ట్ మీరు ఉన్నారు, మీకు ఇప్పుడు ఉన్న అంత మాత్రం లేని what we are missing is time. మిగతా ఉంది టైం 22 ఇయర్స్. అయితే నా ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే don't waste time. ఇది చాలా ప్రీషియస్. ఒక టైంలో ఎట్లా అయిపోతుందో రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే ప్లీజ్ don't waste time. ఆ ఫేస్బుక్ మీద, ట్విట్టర్స్ మీద, అక్కడ ఇక్కడ don't waste time. Time is very precious. మీరు మీ టైంని కాపాడుకోండి. ఈ జాబ్ వేరే జాబ్ వస్తుంది. जरूरत नहीं है कि आज ही अपने को जॉब मिलेगा. शायद भगवान आप लोगों को फैक्ट्री बनाने के लिए बनाया बोल के जॉब नहीं दिया होगा आज. సో don't disappoint. మేము మా ప్రయత్నం మొత్తం చేస్తాం, మీరు ప్రయత్నం మీరు చేయండి. Best wishes in life. And once again thank you to Raj Kumar ji, Arun గారు, విజేందర్ గారు. ఇటువంటి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ మీరు ఫ్యూచర్లో కూడా చేస్తారని నేను కోరుకుంటాను. Thank you.
Thank you అన్నగారు.
ముఖ్యంగా ఒక రెండు విషయాలు పూలే గురించి తెలుసుకోవాలి మనం. ఎందుకంటే బీసీలో మనం బీసీ వ్యక్తి అని చెప్పేసి జయంతి జరుపుకుంటున్నాం, కానీ వాస్తవానికి ఆయన మహనీయుడు ఎందుకైంది అనే విషయం రెండు మాటల్లో చెప్తుంది. అయితే పూలేకి ఒక అగ్రకులం సంబంధించిన వ్యక్తి ఫ్రెండ్ ఉండే అన్నమాట. కలిసి ఆడుతూ పాడుతూ తిరిగిండ్రు. అయితే ఆయనకు అగ్రకులం ఆయనకి పెళ్ళయింది. పెళ్లి రోజు పిలిచిండు ఎవరిని? పూలే. పూలే వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి పెళ్లికి పోతే ఆ పెళ్లిలోకి వెళ్ళి ఎలగొట్టిరు అన్నమాట. ఎందుకంటే ఈయన బీసీ తక్కువ కులపోడు అని చెప్పేసి ఎలగొట్టి. అప్పుడు ఏమైందంటే ఆయన ఒక ఉద్యమం స్టార్ట్ చేసి కులాన్ని నిర్మూలించాలనే ఒక సమాజాన్ని స్టార్ట్ చేసింది. అక్కడి నుంచి ఆయన ఈ అజ్ఞానాన్ని తొలగించాలంటే ఏం చేయాలంటే విద్యను వ్యాపించాలని చెప్పేసి వాళ్ళ వైఫ్కి 9 ఇయర్స్ ఉంటే పెళ్ళి అయినగానే ఆమెకు చదువు నేర్పించి ఒక 5th class వరకు చదివించి ఆమెను ఉపాధ్యాయురాలు చేసి ఈ సమాజానికి అంటే బడుగు బలహీనులకు బీసీలకు అందరికీ చదువు చెప్పడానికి ఆయన 2 పాఠశాలలను స్థాపించింది. అలానే కాకుండా ఎవరైతే వ్యవసాయ పని కూలి పని చేసుకునే వాళ్ళకి రాత్రి బడిని స్థాపించింది. ఈయన ఇట్లా అధికంగా చేస్తుండు, విద్య వ్యాపిస్తుండు, అయితే వీళ్ళు జ్ఞానులు అవుతారు అని చెప్పేసి వాళ్ళ కుటుంబాన్ని మొత్తము వెలేసిండు. అక్కడున్న సమాజము పూలే గారి కుటుంబాన్ని అంటే వాళ్ళ పేరెంట్స్తో పాటు వీళ్ళని కూడా వెలేసిండు. అయితే ఈయన అందుకే మహనీయుడు అని మనం తీసుకోవచ్చు. అయితే ఈయన విద్యను అందించడానికి ప్రథముడు, మన భారతదేశం నుంచి ప్రథముడు కాబట్టి ఈయన మహనీయుడైంది. అయితే మనం బీసీలం అందరం కలిసి నేను అన్నకొక
సభాధ్యక్షత వహించినటువంటి నిరంతరం సేవ చేస్తూ మా వెంబడే ఉంటున్నటువంటి మా సోదర సమానులు సయ్యద్ శుక్రన్న గారికి పూలే జయంతి సందర్భంగా యావత్ తాండూరు ప్రజానీకానికి వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి చాలా మంది మిత్రులు పెద్దలు చెప్పారు, మరి ఆయన విద్యా కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ముఖ్యంగా ప్రతి ఒక్కరు భారతదేశంలో చదివితే వారితో పాటు సమాజం అభివృద్ధి చెందుతుందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పి నేడు ఈ కాలానికి కూడా ఆదర్శంగా నిలుస్తున్నటువంటి గొప్ప విద్యాప్రదాత జ్యోతిరావు పూలే గారి వారిని ఆశయాలని స్మరించుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగానే విద్యావంతులతో పాటు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా వారి వారి స్థాయిలో స్కిల్స్ని బట్టి ఉద్యోగాలు కూడా స్థిరపడాలని చెప్పేసి ఒక ఆలోచనతో, ఒక ఐడియాలజీతో ముఖ్యంగా ఈ కాన్సెప్ట్ తీసుకురావడం జరుగుతూ ఉంది తాండూరు. మరి ఈరోజు ఈ ప్రాంతంలో తాండూరులో మరి హైదరాబాద్ ఇక్కడ నుండి దాదాపు హైదరాబాద్ వెళ్ళాలంటే ట్రైన్కో బస్కో వెహికల్స్ వెళ్ళిన పరిస్థితి. మరి అక్కడ వెళ్ళినా కానీ కూడా ఈ రోజుల్లో ఉద్యోగాలు రాని మరి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఎంతో మంది మీతో పాటు ఉన్న మీ స్నేహితులు కానీ ఎంతో మంది హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం చేస్తున్నామని చెప్పేసి ఒక నెలలో, 2 నెలలు, 3 నెలలు ఉండి మళ్ళీ తాండూరుకు తిరిగి వచ్చే పరిస్థితి కూడా మీరు అంతా గమనిస్తూ ఉన్నాం. దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి గ్లోబల్ యువతరం ఫౌండేషన్ విజయేందర్ గారికి ఒక ఆయన గురించి ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. ఆయన ఎంత చూస్తే ఇంత సింపుల్గా ఉన్నాడు కానీ భావి తరాలకు తాండూరులో ఖచ్చితంగా ఆయన ఒక ప్రజాప్రతినిధిగా అని చెప్పేసి గర్వంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ మొన్న జరిగిన ఎలక్షన్లో ఆయన ఎమ్మెల్యే కూడా కాంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి. అంటే గెలవాలని కాదు, ఆయన తెలుసు నేను గెలవను, ఇంత ఇప్పుడున్న పరిస్థితిలో, ఇంత మహామేధాలు ఉన్న పరిస్థితిలో నేను గెలవనని తెలుసు. అయినప్పటికీ కూడా తన ఆశయం ఏదైతే ఉందో నేను ఏం చేయాలనుకుంటున్నా అని ఒక మంచి సంకల్పంతో మరి ఎమ్మెల్యేకు నామినేషన్ అవ్వటువంటి గొప్ప భావజాలం ఉన్న వ్యక్తి మరి విజయేందర్ గారు. మరి ఆయన గ్లోబల్ యువతరం ఫౌండేషన్ అని ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేసి మరి రీసెంట్గా ఓ తాండూరులోనే ఒక లయన్స్ క్లబ్ తర్వాత ప్రత్యేకంగా ఒక పెద్ద I camp పెట్టి ఒక పెద్ద చరిత్ర తాండూరు సృష్టించారు శంకర్ ఐ హాస్పిటల్ అని చెప్పి. దాదాపుగా ఆ రోజు 100 మంది పైన మరి కంటి వైద్య చికిత్స చేస్తున్నటువంటి కూడా పరిస్థితి ఉండే. అదేవిధంగా మరి జాబ్ మీద కూడా ఒక 2 months back కూడా తాండూరులో కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఎంతో మందికి ఉపాధి కల్పించారు. మరి నేను ఆయన ఒకటే కోరడం జరిగింది, మరి అరుణ్ రాజు గారిని, విజేందర్ గారిని, మరి ఆ రోజు మీరు ఏదైతే పెట్టారో జాబ్ మేళకు విశేషమైన స్పందన వచ్చింది. ఇప్పటికి కూడా మరి జాబ్ మేళ పెట్టండి అని చెప్పేసి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఒకసారి చూడండి విజేందర్ గారు, మళ్ళీ ఒకసారి బీసీ సంఘం గ్లోబల్ యువతరం ఫౌండేషన్ సంయుక్తంగా ఒక జాబ్ మేళ నిర్వహిస్తాము. మరి అది కూడా ఒక మంచి కారణమైన రోజు, ఒక మంచి మహానేత పుట్టినరోజు ఆ రోజు నిర్వహిస్తామని చెప్పేసి ఒక ఆలోచనతోటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఈ మెగా జాబ్ మేళ తాండూరులో నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా దీనికి వెంటనే స్పందించి ఇక్కడ నిర్వహిస్తూ మరి ఎంతో మంది అంటే 1-2 కంపెనీలు కాదు, దాదాపు 10 కంపెనీలని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలని ఏదైతే టెక్ మహీంద్రా కానీ, ఎక్స్పీ క్యాష్ కానీ, విజయ్ డయాగ్నోస్టిక్ కానీ, అపోలో కానీ, మెడ్ప్లస్ కానీ, ఇలా అనేక కంపెనీలని దాదాపు 10 కంపెనీలని ఒకటే చోట ఒకే వేదికపై తీసుకోవడము చాలా ఆషామాషి అయిన పని కాదు, గొప్ప విషయం. అట్లాంటి పని సాధించినటువంటి విజయేందర్ గారికి నా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఈ ఒక్కటి రాజు కాదు, ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా ఇట్లాంటి జాబితాలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని కోరుకుంటూ, ముఖ్యంగా నేను చెప్పిన వెంబడే మరి అన్ని కంపెనీలు ఎట్లా మేనేజ్ చేయడం లేదు. ఫస్ట్ ఏమన్నారు, అన్న ఒక కంపెనీ వస్తుంది ఫాక్స్కాన్ కంపెనీ అని చెప్పేసి దాన్ని మనం పెడతాము, వాళ్ళు వచ్చినారంటే దాదాపు 100 మందికి ప్లేస్మెంట్ ఇస్తారు గ్యారెంటీ అది అని చెప్పి. మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత తమ్ముడు అరుణ్ రాజు గారు వచ్చారు, అన్న ఒక కంపెనీ కాదు ఇంకొక 3 కంపెనీలు యాడ్ అయినాయి అన్నారు. మరి చాలా సంతోషం, మరి తాను ఇంకా మంచిగా జరుగుతుంది కదా, ఇంకా ఒక 3 కంపెనీలు వస్తే ఇంకొక 50 మందికి 100 మందికి ఇంకా అడిషనల్ ఉపాధి కలుగుతుంది, చాలా బెస్ట్. మళ్ళీ 2 డేస్ తర్వాత వచ్చి అన్న ఇంకొక 2 కంపెనీలు యాడ్ అయినాయి. అరే ఇంకా చాలా నిన్న రాత్రి ఫోన్ చేసి అన్న అందరూ కూడా నాకు చాలా మంది ఫోన్ చేస్తున్నారు, అక్కడ ఉన్న ఫోన్ నెంబర్లు అందరూ కూడా మరి సోదరులు విజయేందర్ గారి అరుణ్ రాజులే కాబట్టి వాళ్ళకు విపరీతమైన ఫోన్లు. నిన్న నాకు మాట్లాడుతున్న ఈ కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహిద్దామని చెప్పేసి అక్కడ వస్తే నాతో ఉన్న 2 గంటల దాదాపు గంట పైన ఫోన్లే మాట్లాడినాను. ఏంటంటే అరే ఇప్పుడు చెప్పాడు కదా తమ్ముడు, ఎక్కడ రావాలి, ఏం రావాలి, ఏం ఇస్తారు, విపరీతమైన డౌట్. ఒక ప్లేస్ ఒక వినియోగించి ఒక టైం చెప్పిన తర్వాత ఇక్కడ వస్తే మీకు అన్నీ అర్థమవుతాయి కదా. అరే మీకు ఎంత ఆలోచన చేస్తున్నారు ఈ రోజు యువత. అంటే అందరినీ అనట్లేదు, కొంతమంది మాత్రమే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదైతే టైంకి వచ్చారో నిజంగా కూడా మీ టైంకి మీకు అందరు కూడా హ్యాట్సప్ చెప్పుకుంటే, ఎందుకంటే ఇక్కడ రావడం ఒక జాబ్ కోసం అనేది మా కోసమో లేకపోతే మీ తల్లిదండ్రుల కోసమో ఈ వ్యవస్థ కోసమో కాదు. మీరు బాగుపడి మీ కాళ్ళపైన నిలబడాలంటే ఖచ్చితంగా మీరు అందరూ కూడా ముందుకు రావాలి, ఇట్లాంటి జాబ్లను తెచ్చుకోవాలి. ఈరోజు దాదాపు 8-10 కంపెనీలు ఏదైతే వచ్చినాయో ఖచ్చితంగా ఏదో ఒక కంపెనీ కంపల్సరీ మీకున్న స్కిల్స్ కానీ మీకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ బేస్ చేసుకొని మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మరి దాంట్లో ఎలాంటి నిరాశ పడవలసిన అవసరం లేదు. ఇన్ కేస్ ఒక కంపెనీ కాకపోతే ఒక కంపెనీ, ఒక కంపెనీ కాకపోతే దాదాపు 10 కంపెనీలు ఉన్నాయి. మరి ఏదో ఒక కంపెనీ మీకు అందరికీ కూడా తప్పకుండా జాబ్ దొరుకుతుంది. అరే నేను ఎక్కడ పోవాలి, హైదరాబాద్ పోవాలి, నాకు అక్కడ కష్టం అవుతుంది అని కాకుండా ఎక్కడ వెళ్ళినా కానీ ప్రపంచం అంతా చాలా చిన్నది. ఏ దేశం వెళ్ళినా కానీ ఎక్కడ సింగపూర్.
కలిసి ప్రారంభించారు.